హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ శేఖర్ని, at the rate of J Rajasekhar seven triple four. Friends, నా సబ్స్క్రైబర్లు అందరూ కూడా చాలా హ్యాపీగా, ఆనందంగా, ఆయుర ఆరోగ్యాలతో, చక్కగా సుఖ సంతోషాలతో, చక్కగా ఫ్యామిలీతోటి హ్యాపీగా ఉన్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా వీడియో చేసి దగ్గర దగ్గర చాలా కాలమైంది. ఎందుకంటే అనివార్య కారణాల వల్ల వీడియోలు చేయలేకపోయాం. ఎస్, మళ్ళీ ఎక్కడి నుంచి కూడా మనం మన వేలోకి వచ్చి మంచి మంచి మోటివేషన్ క్లాసులు చక్కగా నీట్గా హ్యాపీగా మంచి మంచి మోటివేషన్ క్లాసులు చెప్పుకుంటూ ఎదురుకి వెళ్దాం. ఎస్, నన్ను ఫాలో అవుతున్నటువంటి నా సబ్స్క్రైబర్లు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చక్కగా నీట్గా మన ఛానల్ని ఇంకా ఎదరికి తీసుకెళ్ళవలసిన బాధ్యత కూడా మీ అందరిపైన ఉంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా తెలియజేస్తూ ఉంటే నేను ఇంకా ఎదరికి వెళ్ళడానికి, ఇంకా నేను అప్డేట్ అవ్వడానికి మీరు నాకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఫ్రెండ్స్, YouTube ఛానల్ మనం స్టార్ట్ చేసాం కాబట్టి ఇందులో కూడా మనం అన్ని విషయాలు, ఏదైనా రేపే జరిగేటువంటి ఏదైనా ప్రమాదకరమైన హెచ్చరికలు ఉంటే అటువంటివి కానీ, లేదా స్టూడెంట్స్ అనేవాళ్ళు ఎలా ఉండాలి, ఎలా చదువుకోవాలి, తల్లిదండ్రుల పట్ల ఎలా ఉండాలి, కాలేజీ పట్ల ఎలా ఉండాలి, ఎస్ టెన్త్ క్లాస్ అయిన తర్వాత మంచి మార్కులతో పాస్ అయ్యి ఇంటర్లో జాయిన్ అయిన తర్వాత మీ యొక్క బిహేవియర్ ఎలా ఉండాలి, హెయిర్ స్టైల్ ఎలా ఉండాలి, అదేవిధంగా మనం వాడేటువంటి విధానాలు ఎలా ఉండాలి, తల్లిదండ్రులకి మీరు ఎటువంటి గౌరవం ఇవ్వాలి, తల్లిదండ్రులు మీరు ఎలా చూసుకోవాలి, నెక్స్ట్ ఫ్యూచర్లో నువ్వు ఒక మంచి వ్యక్తిగా, సొసైటీలో మంచి వ్యక్తిగా నువ్వు ఎలా ఉండాలి, ఏంటి అన్ని విషయాలు కూడా మనం మన ఛానల్ ద్వారా తెలియజేస్తూ ఉంటున్నాము. ఎస్, చక్కగా అందరూ వింటున్నారు ఆ మాటలు కూడా. ఆ విధంగా మీరు ఫాలో అవ్వండి. ఎస్, ప్రతి విషయంలోనూ కూడా మనం ఎటువంటి విషయం చిన్నదైనా సరే నాకైనా నా నెంబర్కైనా కాల్ చేస్తే కనుక మీకు కొన్ని సజెషన్స్ కూడా నేను ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. ఓకేనా? ఏ సజెషన్ అయినా సరే, ఎడ్యుకేషన్ పరంగా ఏ సజెషన్ కావాలన్నా సరే దయచేసి దయచేసి కాల్ చేయండి. చక్కగా నీట్గా ఎడ్యుకేషన్ పరంగా మనం ఎలా ఎదరికి వెళ్ళాలి, లైఫ్లో ఎలా తొందరగా సెటిల్ అవ్వాలి, మంచి జాబ్ ఎలా పొందాలి, జాబ్ చేసుకుంటూ ఇంకేం ఫర్దర్ స్టడీస్ ఏం చేసుకోవాలి, ఓకే, మ్యారేజ్ లోపే మనం సెట్ అయిపోవాలి కాబట్టి ఆ విధంగా మ్యారేజ్ ముందుగానే, పెళ్ళికి ముందుగానే మన లైఫ్ సెట్ అవ్వాలి కాబట్టి పెళ్ళి ముందుగానే మన లైఫ్ సెట్ చేసుకుందాం. ఆల్రెడీ నేను మీకు తెలియజేశాను, ఆడవాళ్ళకి వచ్చేటప్పటికి ఆల్రెడీ ఒక జాబ్ అంటూ దేవుడు వాళ్ళకి ఏర్పాటు చేశాడు. ఓకేనా? వాళ్ళు చదివినా చదవకపోయినా, చదువుకుంటే మంచి జాబ్లో మంచి జాబ్ పొందుతారు తన కుటుంబం కోసం. చదవకపోయినా సరే వాళ్ళకి జాబ్ ఉంది. కానీ మనకు మేలుకు వచ్చేటప్పటికి, మగవాళ్ళకి వచ్చేటప్పటికి కంపల్సరీగా కష్టపడవలసిన బాధ్యత మంది, ఫ్యామిలీని చూసుకోవాల్సిన బాధ్యత మంది. కాబట్టి నాన్న ఈరోజు మనకి నాన్న ఉన్నాడు, తర్వాత నాన్న స్థానంలోకి మనం వెళ్తాం కాబట్టి అటువంటి నాన్న పడ్డ బాధలు కూడా మనం పడకుండా సుఖంగా చక్కగా ఫ్యాన్ కింద కూర్చుని హాయిగా మంచి జాబ్, మంచి గవర్నమెంట్ జాబ్, లేదంటే నీకు ఉపయోగపడే మంచి జాబ్ పొందడానికి మోటివేషన్లు నేను మీకు ఇస్తున్నాను. లైఫ్లో నీట్గా సెట్ అవ్వండి. నా సబ్స్క్రైబర్లు అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. సోషల్ మీడియా పరంగా మాత్రం చాలా జాగ్రత్త. ఎటువంటి రాజకీయ పోస్టులు మాత్రం దయచేసి రాజకీయ వ్యక్తులు ఎవరైనా నీకు ఇష్టమైతే కనుక మనసులో పెట్టుకో, కానీ పోస్టుల పరంగా మాత్రం దయచేసి వద్దు అని నా యొక్క ఉద్దేశం.
ఎందుకంటే అది ఏదైనా జరగరానిది జరిగిందంటే కనుక దానికి చాలా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఆ వేలోకి వెళ్ళకండి. స్టడీ పరంగా మాత్రం చక్కగా హ్యాపీగా ఉండండి, లైఫ్ లీడ్ చేసుకోండి, మంచిగా ఉండండి, తల్లిదండ్రుల పట్ల మంచిగా ఉండండి, నీ యొక్క సమాజం పట్ల మంచిగా ఉండండి, కాలేజీలో మంచిగా ఉండండి, టీచర్ల పట్ల మంచిగా ఉండండి, మంచి మార్కులు పొందండి, మంచిగా పాస్ అయ్యి తల్లిదండ్రులకు తల్లిదండ్రులు పెట్టినటువంటి డబ్బు యొక్క డబ్బు కష్టం, ఆ డబ్బు సంపాదించి మీ నాన్నగారు పడ్డ కష్టమంతా కూడా నీవు పాస్ అనేటువంటి ఒక్క కాన్సెప్ట్ వాళ్ళ చేతిలో పెడితే ఆ కష్టమంతా నాన్న మర్చిపోతారు. చక్కగా మళ్ళీ తర్వాత ఎలా చదువుకోవాలి ఏంటి, అప్పులు చేసినా సరే నిన్ను ఎదరకు చదివిస్తారు. ముందు అలా చదవడానికి మేల్కోవాల్సినటువంటి బాధ్యత నీ మీద ఉంది. ముందు నువ్వు నేను చదవగలను, నేను చదువుతానమ్మా అంటే మీకు ఎక్కడే జాయిన్ చేస్తారు, అవునా కదా? బలాదుర్గా దయచేసి ఊర్లో తిరగొద్దు. చక్కగా హాలిడేస్ వస్తున్నాయి, హాలిడేస్లో చక్కగా ఫ్రెండ్స్ తోటి హ్యాపీగా హ్యాపీగా ఉండండి. పేరెంట్స్ తోటి ఎక్కువ గడపడానికి ట్రై చేయండి. చాలామంది పొద్దున్న వెళ్ళిపోయి ఎప్పుడో సాయంత్రం వస్తాడో రాడో, ఎప్పుడు వస్తాడో ఏంటని చెప్పి చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. దయచేసి తల్లిదండ్రుల పట్ల అటువంటి రానివ్వకుండా జాగ్రత్తగా ఉండండి, మంచిగా చదువుకోండి, మంచిగా ఉండండి. దేవుడి ఆశీర్వాదాలు కూడా మీకుంటాయి, తల్లిదండ్రుల ఆశీర్వాదాలు కూడా మీకుంటాయి, టీచర్ల ఆశీర్వాదాలు మీకుంటాయి. నీవు లైఫ్లో తొందరగా సెటిల్ అవడానికి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, ఓకేనా? కాబట్టి ఈ మంచి మాటలు మళ్ళీ కొత్తగా మనం ఛానల్లోకి ఎంటర్ అయ్యాం కాబట్టి ఇక ఈ ఛానల్ యొక్క తొందరగా మనం ఎదరికి పంపించుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. మీ ఇంట్లో ఉన్నటువంటి అందరితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ఛానల్ మొత్తం కూడా ఎదరికి వెళ్ళేలాగా అందరూ కూడా ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకోమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ శేఖర్ సార్, మీ శేఖర్ సార్. బాయ్ నాన్న, బాయ్. జాగ్రత్తగా ఉండండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను, మంచి వీడియోతో కలుస్తాను, మంచి మాటలతో కలుస్తాను, ఓకేనా? మంచి మోటివేషన్లు ఇస్తాను. చాలా జాగ్రత్తగా ఉండండి. లైఫ్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉంది. దేవుడి ఆశీర్వాదాలు అంటే తల్లిదండ్రుల ఆశీర్వాదాలు మీకు ఎప్పుడు ఉంటాయి. బాయ్ నాన్న, నా ఆశీర్వాదాలు కూడా మీకు ఉంటాయి. Bye, thank you.